Vijay Deverakonda రష్మికల సీక్రెట్ ఎంగేజ్మెంట్, పెళ్లి ముహూర్తం కూడా fix. Tollywood love birds Vijay Deverakonda Rashmika మందనాలు సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. శుక్రవారం అంటే అక్టోబర్ మూడు హీరో విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఈ శుభకార్యం జరిగింది. ఇరు కుటుంబ పెద్దలు, బంధువులు, సన్నిహితుల సమక్షంలో విజయ్ రష్మికలు ఉంగరాలు మార్చుకున్నారు. హీరో హీరోయిన్లు విజయ్ దేవరకొండ రష్మిక మందన ప్రేమలో ఉన్నారని ఎప్పటినుంచో ప్రచారం జరుగుతుంది. అయితే వీరెప్పుడు తమ ప్రేమ బంధం గురించి అధికారికంగా మాట్లాడలేదు. కానీ ఇద్దరు సోషల్ మీడియా పోస్టులు, ఫొటోస్ మాత్రం విజయ్ రష్మికల డేటింగ్ను చాలాసార్లు కన్ఫర్మ్ చేశాయి. ఫారెన్ టూర్లు, వెకేషన్లు ఇలా ఎక్కడికి వెళ్ళినా జంటగానే వెళ్లారు రష్మిక మందన, విజయ్ దేవరకొండ. అయితే వేర్వేరుగా ఫోటోలు షేర్ చేస్తూ ఇండైరెక్ట్ గా తమ ప్రేమ విషయాన్ని బయట పెడుతున్నారు ఈ లవ్ బర్డ్స్. ఇక సినీ అభిమానులు కూడా విజయ్ రష్మికలు త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నారని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అదే నిజం కానుంది. విజయ్ దేవరకొండ రష్మిక మందనలు నిశ్చితార్థం చేసుకున్నారు. శుక్రవారం అంటే అక్టోబర్ మూడు ఉదయం విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఈ ప్రేమ పక్షులు ఉంగరాలు మార్చుకున్నారు. విజయ్ దేవరకొండ రష్మిక మందన ఎంగేజ్మెంట్ వేడుకకు కేవలం ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు సమాచారం. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విజయ్ రష్మికల పెళ్లి జరగనుందని సమాచారం. చాలా మంది సెలబ్రిటీలాగే వీరు కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ కు ప్లాన్ చేసినట్లు సమాచారం. అయితే అత్యంత గోప్యతతో ఈ ఎంగేజ్మెంట్ వేడుకలకు నిర్వహించినట్లు తెలుస్తుంది. అలాగే దీనిపై ఇప్పటివరకు ఇంకా అధికారిక ప్రకటన కూడా రాలేదు. విజయ్ దేవరకొండ రష్మిక మందన కలిసి గీతా గోవిందం సినిమాలో నటించారు. అప్పటి నుంచే వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. ఇక దీని తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాలోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు ఈ లవ్ బర్డ్స్. ఈ రెండు సినిమాలతోనే వీరి మధ్య ప్రేమకు మంచి పునాది ఏర్పడిందని సమాచారం. ఇక కాగా విజయ్ దేవరకొండ రష్మిక మందనాలు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్స్ కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవలే కింగ్డమ్ సినిమాతో మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు విజయ్. మరోవైపు రష్మిక కూడా దక్షిణాది సినిమాలతో పాటు బాలీవుడ్ సినిమాలు కూడా చేస్తుంది.